అక్రమ సంబంధం అదానీతో. ఇది ఏం వింతైనటువంటి ఒక ప్రవృత్తితో తెలంగాణ సమాజం, మీడియా మిత్రులు దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను. 2023 ఫిబ్రవరి 7వ తారీఖు పార్లమెంటు సాక్షిగా దాదాపు 55 నిమిషాల పాటు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో కేవలం అదానీ పైన మాట్లాడుతూ జాయింట్ పార్లమెంటరీ కమిటీ పెట్టాలా అని చెప్పని ప్రధాన ప్రతిపక్షంలో ఏకైక స్పీకర్గా మాట్లాడుతూ మాట్లాడారు.
ये देखिए, ये देखिए रिश्ता, ये देख लीजिए। अदानी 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 2014 से लेकर 2022 तक ये 8 बिलियन डॉलर से 140 बिलियन डॉलर कैसे हो गया?
देश चलना चाहता है।
ये देखिए, ये देखिए रिश्ता, ये देख लीजिए।
प्लीज।
तमिलनाडु से लेकर केरला, महाराष्ट्र, मध्य प्रदेश, सब जगह एक नाम सब जगह हमें सुनने को मिला, अदानी। ये नाम पूरे हिंदुस्तान में, केरल में, तमिलनाडु में, महाराष्ट्र, कर्नाटका, हिमाचल, कश्मीर, सब जगह अदानी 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 अदानी। और
ఇది పార్లమెంటు సాక్షిగా మాజీ ఏఐసిసి అధ్యక్షులు, ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీ గారే సాక్షాత్తుగా పార్లమెంట్లో మాట్లాడినటువంటి ఒక మాట. రోజుల తరబడి మీరు కనుక గత 5 సంవత్సరాలుగా కనుక పార్లమెంట్ సమావేశాల యొక్క చరిత్ర కనుక చూసినట్టయితే, రికార్డులను కనుక చూసినట్టయితే, రోజుల తరబడి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీతో మద్దతుగా ఉన్నటువంటి అనేక ప్రతిపక్ష పార్టీలందరూ కూడా అదానీ పైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలా అని చెప్పని, లేదా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్తో హిండన్బర్గ్ రిపోర్ట్ పైన ఎంక్వైరీ చేయాలా అని చెప్పని, లేదు సిబిఐ విచారణ జరపాలని చెప్పని వందల వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఒక విలువైన పార్లమెంట్ సమావేశాలను బేఖాతరు చేస్తూ, వాయిదా పడే విధంగా చేస్తూ రోజుల కొద్దీ నెలల కొద్దీ పార్లమెంట్లో కొట్లాడినరు అదానికి వ్యతిరేకంగా. ఢిల్లీలోనేమో కుస్తీ, మరి హైదరాబాద్లో దావోస్లో ఎందుకు దోస్తీ చేస్తా ఉన్నారో ఇవాళ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలా, revanth reddy సమాధానం చెప్పాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మీరే చూసినారు రాహుల్ గాంధీ గారు ఏమంటా ఉన్నారు. 2014లో $8 బిలియన్ రెవెన్యూ ఉన్నటువంటి ఒక అదానీ గ్రూప్ $140 బిలియన్ రెవెన్యూ వరకు ఎట్లా పెరిగింది? నరేంద్ర మోడీ గారు మన అదానీ గారు ఇద్దరు కలిసి ఫ్లైట్లలో తిరుగుతున్నటువంటి ఒక ఫోటోలను పార్లమెంట్ సాక్షిగా చూపెట్టి మోడీకి అదానీకి ఉన్నటువంటి ఒక అక్రమ సంబంధాన్ని ప్రజలకు, దేశ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తూ అదానీని ఒక దేశద్రోహిగా, దేశంలోనే ఒక అతిపెద్ద దొంగగా, ఇంకా ప్రతిపక్ష పార్టీలు అందరూ కలిసి మాట్లాడిన మాటలు ఏంటంటే Adani is a mountain of lies అని చెప్పని కూడా, నేషనల్ ఫ్రాడ్ అని చెప్పని కూడా పార్లమెంట్ సాక్షిగా మాట్లాడింది. ఆయన అవునా కాదా అనేటువంటి ఒక అంశాన్ని పక్కన పెట్టినట్టయితే రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ఎందుకు అదానీని ఆ రకంగా తూలనాడుతాడు? తెలంగాణలో revanth reddy 12,000 కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఇచ్చి అదానీని భుజాల మీద ఎత్తుకొని అదానీకి తెలంగాణను తాకట్టెందుకు పెడుతున్నాడు? ఇవాళ తెలంగాణ సమాజం దయచేసి ఆలోచించాలా, సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ను దయచేసి చూడాలా అని చెప్పని నేను కోరుతా ఉన్నాను. revanth reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి కలిసిండ్రు. ఎవరో ఒక టీవీ ఛానల్లో అడిగిండ్రు, మోడీ గారు ఏమన్నారు, పర్సనల్గా మాట్లాడినట్ట కదా మీ ఇద్దరంటే, పర్సనల్గా చాలా విషయాలు మాట్లాడిన నేను చెప్పను అని చెప్పని ఆ ఇంటర్వ్యూలో అన్నారు. I don't want to take the name of the channel and interview, అందరికి అర్థమవుతుంది నేను ఏం మాట్లాడుతున్నాను అని. నరేంద్ర మోడీ గారిని కలుస్తారు, నరేంద్ర మోడీ గారితో వ్యక్తిగతంగా మాట్లాడుకుంటాడు revanth reddy. మాట్లాడుకున్న తర్వాత జరిగినటువంటి ఒక రెండు ప్రధానమైన పరిణామాలు దయచేసి తెలంగాణ సమాజం గుర్తుపెట్టుకోవాలా. నరేంద్ర మోడీని అక్కడ కలుస్తాడు ఢిల్లీలో, హైదరాబాద్లో కరణదాని వచ్చి కలుస్తాడు. కరణదాని కలిసి 12,000 రూపాయల కోట్ల కాంట్రాక్టులు దావోస్లో పోయి సంతకం పెడతారు. ఇది ఒక పరిణామం. రెండో పరిణామం మనం చూసినాం, ఎమ్మెల్సీ సీట్లు సపరేట్ సపరేట్ ఎన్నికలు జరగాల్సింది పోయి ఎమ్మెల్యే నా కోటాలో ఉన్నాయి, రెండు కూడా కలిపేసి పెట్టినటువంటి ఒక పరిస్థితి. తోఫా నరేంద్ర మోడీ సాబ్ కా తోఫా revanth రెడ్డికి ఇచ్చిండ్రు. ఈ అక్రమ సంబంధం ఏంది? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి నరేంద్ర మోడీకి తొత్తుగా పనిచేస్తున్నటువంటి ఒక అతిపెద్ద భారత జాతీయ వ్యాపారవేత్త అదానీతో ఉన్నటువంటి ఒక revanth reddy గారికి ఉన్న సంబంధం ఏంది? దయచేసి ఖాన్ ఖోల్ కే సున్ లో మేరే భాई లోగ్, ये आदमी अदानी नरेंद्र मोदी से मिलते हैं, उसके बाद में नरेंद्र मोदी का स्टूज इन्वेस्टर जो है सो यहां पर आके जो है सो revanth reddy साहब से मिलते हैं। ये क्या नाजायज रिश्ता है? ఇది ఎక్కడ అక్రమ సంబంధం? దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇది ఒకటే కాదు, తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే, చలో భాయ్ అదానీతో మాకు మోడీ గారు చెప్పినట్టుగానే మేము అదానీకి పెట్టుబడులు ఇచ్చేసినామని చెప్పని revanth reddy గారు ఒప్పుకుంటే మాకు సంబంధం లేదు. కానీ ఢిల్లీలో రాహుల్ గాంధీ పోరాటం చేయటం ఏంది? మొన్న కూడా ఇప్పుడు న్యాయ యాత్ర అని చెప్పని ఏదైతే మణిపూర్ నుండి మొదలుపెట్టినరో దాంట్లో కూడా రోజుల తరబడి అదాని గురించే మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ రాహుల్ గారు revanth reddy మాత్రం అదానిని భుజాల మీద ఎత్తుకుని ఎందుకు ఊరేగుతా ఉన్నాడు, తెలంగాణను ఎందుకు తాకట్టు పెడతా ఉన్నాడు అని చెప్పి నేను కోరుతా ఉన్నాను.